నాగవల్లి దేవ మాట్లాడేసి వెళ్ళిన తర్వాత ఇంకా కావేరి అయితే వీలైనంత త్వరగా ముందు బాలరాజుని విడిపించే బెయిల్ మీద తీసుకురావాలి అని చెప్పని అంటుంది. ఈ లోపల చిన్ని అయితే పరిగెత్తుకుంటూ కావేరి దగ్గరికైతే వచ్చి, అమ్మ లాయర్ అంకులు ఫోన్ చేశాడు, నాన్నని విడిపించాలంటే లక్ష రూపాయలు పూసి పూచీకత్తుగా కట్టాలంటమ్మా, ఆ లక్ష రూపాయలు కనుక కడితే అప్పుడు నాన్నని బెయిల్ మీద మంజు విడుదల చేస్తారంట, ఆ లాయర్ అంకుల్ దగ్గర పదివేలు అయితే ఉందంట, మిగతాటి మీరు అరేంజ్ చేసుకోండి అని చెప్పి అన్నాడమ్మా అంటే, అప్పుడు ఇంకా చిన్ని అయితే నా దగ్గరమ్మ నాన్న నా ఫంక్షన్ రోజు నాకు గిఫ్ట్గా ఈ చైన్ తెచ్చిచ్చాడు, కానీ ఆ రోజు నేను తీసుకోకుండానే అంత గొడవ జరిగిపోయింది అది అని చెప్పని ఈ చైను అమ్మడానికి వెళ్తున్నాను అని చెప్పనని అంటే, అప్పుడు ఇంకా కావేరి కూడా అయితే సరే అమ్మా దానికి అంత డబ్బులు రావు అనుకుంటాను, దానికి అంత డబ్బులు రావు అని చెప్పని ఆలోచిస్తే తన చేతుకున్న గాజులు అయితే గుర్తొచ్చి, ఇద్దో చిన్ని ఈ గాజులు కూడా తీసుకెళ్ళి అవి రెండు కలిసి అమ్మేసుకోరండి, ఒక యాభై వేలు కానీ అరవై వేలు కానీ వస్తుంది అంటే, ఇంకా తను గాజులు తీసి ఇవ్వడాన్ని చిన్ని అయితే ఏంటమ్మా నాన్న కోసం నువ్వు ఈ గాజులు తీసేస్తున్నావంటే, మీ నాన్న బెయిల్ మీద బయటకు వస్తే నీకు సంతోషంగా ఉంటుంది కదా, నీ కళ్ళల్లో ఆ సంతోషం చూడటానికి ఇస్తున్నాను అని చెప్పని చిన్ని దగ్గర అయితే ఇచ్చి హాఫ్ టికెట్ మీరిద్దరూ అవి అమ్మేసుకొని వెంటనే డబ్బులు తీసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, నేను వస్తానని చెప్పనని హాఫ్ టికెట్కి అయితే చెప్తుంది. ఇంకా చిన్ని కూడా అయితే అలాగే అమ్మా అని చెప్పనని ఇద్దరు అయితే వెళ్తారు. కానీ ఈ లోపల నాగవల్లికి అయితే దేవాకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరు ఫోన్ చేస్తున్నారు, బావా ఛార్జింగ్ పెట్టి ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పని ఆ ఫోన్ అయితే చూస్తుంది. ఏందో లాయర్ అని చెప్పని ఉంది, సరే మాట్లాడదాము అని అంటే అప్పుడు లాయర్ అయితే ఫోన్ చేసి చెప్తాడు, అమ్మ నేను దేవా గారితో మాట్లాడాలంటే నాతో చెప్తే నేను మా మా బావతో చెప్పినట్టయితే చెప్పండి అని చెప్పని మాట్లాడుతుంది. అదేనమ్మా బాలరాజు కేసు విషయంలో ఒక విషయం అయితే తెలిసింది అంటే అది ఏంటి అని అడిగితే తను లక్ష రూపాయలు పూచీకత్తుగా కడితే బెయిల్ మంజూరు చేస్తారని చెప్పని ఆ డబ్బుల మీద తిరుగుతున్నారంట, అదైతే ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది అంటే ఇంకా చాలా కోపంతో మాట్లాడుతూ ఉంటుంది, మీరేం చేస్తున్నారని. ఈ లోపల దేవ అయితే వచ్చి ఫోన్ తీసుకొని ఎవరు నాగవల్లి అంటే ఈ విధంగా అని చెప్పని లాయర్ చెప్పేటప్పటికి నేను నీకు డబ్బులు ఇచ్చి లాయర్గా పెట్టుకోండి ఎందుకు, ఆ బాలరాజు బయటికి రాకూడదనే కదా, ఆ లక్ష రూపాయలు వాళ్ళని ఆ కట్టనీయకుండా చెయ్యాలి అని చెప్పనని మా బా దేవా అయితే ఆ లాయర్ని బెదిరిస్తాడు. ఏంటి బావా వాళ్ళలో డబ్బులు కట్టి బాలరాజుని బెయిల్ మీద తీసుకురావడాన్ని అనుకుంటున్నారంటే వాళ్ళ స్తోమత ఏంటో మనకు తెలుసు కదా నాగవల్లి, లక్ష రూపాయలు కట్టి వాళ్ళు బెయిల్ తీసుకొస్తారని చెప్పని నువ్వెలా అనుకుంటున్నావు, అది జరగనివ్వను కదా నేను అని చెప్పనని అంటుంది. ఒక పక్క కావేరి అయితే తనతో స్కూల్లో పనిచేసే వాళ్ళని దగ్గరకైతే వెతుక్కుంటూ వెళ్తుంది. పలానా వాళ్ళ ఇల్లు ఎక్కడమ్మా మేడం అని చెప్పనంటే అప్పుడు తీరా ఆ ఇంటికైతే వెళ్ళిన తర్వాత అప్పుడు మేడం నాకు ఒక యాభై వేలు అవసరము, నాకు డబ్బులు కావాలి అని చెప్పనంటే ఇంకా ఆమె ఆ టీచర్ ఏమో మేడం నాకు ఆ దగ్గర ఒక పదివేలు అయితే అడ్జస్ట్ చేయగలను కానీ అంతంటే చేయలేనంటే సరే నేను నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను మీకు అని చెప్పని అంటుంది. ఇంక లోపలికి రండి మేడం ఇస్తానని చెప్పని లోపలికైతే వెళ్తుంది. ఈ లోపల చిన్ని అయితే ఇక్కడ సుమిత్ వాళ్ళ అమ్మగారు కదా ఆంటీ, నేను సుస్మిత వాళ్ళ ఆ ఫ్రెండ్ని అని చెప్పానంటే, నువ్వు ఆ బాలరాజు గారి కూతురు కదా, నువ్వు మీ మామయ్యనే కదా మీ నాన్న చంపేసింది అని చెప్పానంటే, ఆంటీ నేను సుమితతో అంటే సుస్మితతో మాట్లాడాలంటే కొంచెం డబ్బులు అవసరం అంటే మేము నేరస్తులకి సహాయం చేయమని చెప్పానంటే చిన్ని ఏడుస్తూ ఉంటుంది.